Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా ఆచరించడానికి, ఆయనను ఘనపరిచి మహింపరచడానికి ప్రభు మనలను ప్రేమతో ఆయన యొద్దకు ఆహ్వానిస్తూ ఉన్నారు. మనము మన తండ్రి ఇంటికి వెళ్ళడానికి ఆసక్తిని చూపించాలి. ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 12వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు అప్పుడప్పుడు దేవునికి తిరుగుబాటు చేస్తూ ఉంటారు. శత్రువులు వారి మీదకు దండెత్తుతూ వస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళా ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. దేవుడు మళ్ళా వారికి అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ వచ్చారు. అయితే 22వ వచనంలో యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మును జనముగా చేసుకోవడానికి ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. హల్లెలూయా. ఆయన ఘనమైన నామమును బట్టి తన జనులను ఆయన విడనాడడు. ఆయన జనులను ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు, ఆయన మరిచిపోయే దేవుడు అంతకన్నా కూడా కాదు. అప్పుడు అంటూ ఉన్నాడు ఆయన, ఇశ్రాయేలు ప్రజలందరూ మీరు నా కొరకు ప్రార్థన చేయండి, ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేయమని సమూయేలును అడిగినప్పుడు ఇక్కడ ఆయన మాట చెప్తుంది, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనవుదును. అంటే ఇశ్రాయేలు నిమిత్తం ఎల్లప్పుడూ కూడా సమూయేలు ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉండేవారు. కాబట్టి ఇప్పుడు వారితో చెప్తూ ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలారా, మీకు శ్రేష్టమైన చక్కని మార్గాన్ని నేను బోధిస్తాను. చక్కని మార్గం, శ్రేష్టమైన మార్గాన్ని నేను మీకు బోధిస్తాను. అయితే ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో వాటన్నిటినీ కూడా మీరు తలంచుకుని యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండండి. నేను మీకు శ్రేష్టమైన మార్గాలు బోధిస్తాను. మీ కొరకు దేవుడైన యెహోవా ఎన్ని కార్యాలైతే చేశారో ఆ కార్యాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి, నిష్కపటులుగా ఉండండి, పూర్ణ హృదయముతో ఆయనను సేవించండి. ఇది మీకు అవసరం. ఆయనను సేవించడం ఆవశ్యకము. ఆయనను సేవించడం అది మీకు అవసరం. దేవుడు మీకు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో వాటన్నిటినీ కూడా తలంచండి, జ్ఞాపకం చేసుకోండి. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, నిష్కపటులుగా ఉండండి. మనసులో ఏ విధమైన కపటమును ఉంచుకోవద్దు. లోపల ఒకటి బయట ఒకటిలాగా ఉండొద్దు. ఏం చేయాలంట? పూర్ణ హృదయముతో ఆయనను సేవించాలి. ఆమేన్. సో దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఈవేళ మనం పరిశుద్ధ దినం పరిశుద్ధంగా దేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు ఆయనను ఆశ్రయించాలి, ఆయనను మనం సేవించాలి, ఆయనను మనం ఘనపరచాలి, ఆయనను పూజించాలి, ఆయన ఆరాధన చేయాలి. సో మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో ఆయనను మనం సేవించాలి. ఎందుకు అంటే ఆయన మన కొరకు ఎన్నో కార్యాలు చేశారు. ఆయన చేసిన కార్యాలన్నిటినీ కూడా మనము జ్ఞాపకమునకు తెచ్చుకోవాలి. అది ప్రభు మనలను కోరుతూ ఉన్నాడు. ఆయన ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టడు. మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే ప్రభు నన్ను విడిచిపెట్టారు, ప్రభు నన్ను మర్చిపోయారు అనుకుంటాం. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆయన నా నామము పెట్టబడిన నా జనులను నేను విడిచిపెట్టను అని ఎన్నడూ ఆయన నామం పెట్టబడిన బిడలను ఆయన నామ ఘనత కొరకు ఎప్పుడు కూడా ఎవరిని విడిచిపెట్టడంట. సో దేవుడు ఎంత గొప్ప కార్యం మీ జీవితంలో చేస్తూ ఉన్నాడు కదా. ఆయన మిమ్మల్ని విడిచిపెట్టట్లేదు. ఆయన మిమ్మల్ని తన జనులుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన మీ కొరకు ఎన్నో కార్యాలు చేశారు. వాటినన్నిటినీ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. అయితే మనం చేయవలసిన పని ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, నిష్కపటులుగా ఉండాలి, ఆయనను పూర్ణ హృదయముతో ఆయనను సేవించాలి. సో ఆయన సేవించడానికి వెళదామా ఆదివారం ఆరాధనకి? ఆయన పరిశుద్ధ దినాన్ని ఘనపరచడానికి ఆయన సన్నిధిలోనికి వెళదామా? అది ఎవరిదో ఎక్కడిదో కాదది మన తండ్రి ఇల్లు. మన తండ్రి ఇంటికి మనం వెళ్ళాలి. మన తండ్రిని మనం ఆరాధించాలి, సేవించాలి, ఘనపరచాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరిచునుగాక. ఆయన మీ కొరకు చేసిన కార్యాలన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుని పూర్ణ హృదయంతో ఆయనను సేవిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ దినం పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా మేము ఘనపరచడానికి నీ కృపను మాకు ఇచ్చారు, నీకు వందనాలు నాయన. ముఖ్యంగా నా ప్రియ ప్రభువ, పూర్ణ హృదయముతో మిమ్మల్ని సేవించినట్లుగా మమ్మలను మీ సన్నిధిలోనికి తోడుకుని వెళ్ళండి ప్రభువ. మీరు మా కొరకు చేసిన ఎన్నో కార్యాలు ఉన్నాయి, వాటన్నిటినీ మేము జ్ఞాపకం తెచ్చుకుని మీకు కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించినట్లుగా మమ్మలను బలపరిచి మీ సన్నిధిలోనికి తోడుకుని వెళ్ళుచున్న మహా గొప్ప దేవానికి స్తోత్రాలు. ఎవరైతే అలక్ష్యం చేసి నాయనా దూరం అవుదాం అనుకుంటున్నారో వారిని చేయి పట్టుకుని మీ సన్నిధిలోనికి తోడుకుని వెళ్ళండి. నీ కృప నీ కాపుదల వారికి దయచేయండి. వారి ప్రభు రావాల్సిన కీడును రానియక నాయన వారి ఒక్కొక్కరి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించి మీ నామాన్ని మీరు హెచ్చించుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.